దావీదు పాపములో పడిపోయిన సంఘటన బైబిల్ గ్రంథములో సమూయేలు 2వ గ్రంథము 11, 12 అధ్యాయాలలో రాయబడింది. ఇది ఒక రాజు కథ మాత్రమే కాదు, ఇది మనిషి హృదయ స్వభావాన్ని అద్దములా చూపించే ఆత్మీయ అధ్యాయం. దావీదు దేవుని మనసుకు నచ్చినవాడు, గొలియాతును జయించిన వీరుడు, కీర్తన రచయిత. ఇలాంటి దావీదు ఎలా, ఎందుకు పాపము చేశాడు? ఈ ప్రశ్నకు సమాధానం కోసం సంఘటనను లోతుగా పరిశీలిస్తే అతని పతనం ఒక్క క్షణములో సంభవించలేదని తెలుస్తుంది. అది నెమ్మదిగా అంతర్గతంగా ప్రారంభమైంది. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనం ప్రకారం దావీదు రాజులు యుద్ధానికి వెళ్ళే కాలంలో అతడు యుద్ధానికి వెళ్ళలేదు. బాధ్యత ఉన్న చోట నిర్లక్ష్యం దావీదు యొక్క ఆత్మీయ అప్రమత్తతను బలహీనపరిచింది. బాధ్యత నుంచి దూరమైన మనసు సౌకర్యాన్ని కోరుతుంది. సౌకర్యం అప్రమత్తతను తగ్గిస్తుంది. అప్రమత్తత తగ్గితే శోధనకు తలుపులు తెరుచుకుంటాయి. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనం ప్రకారం సాయంకాల సమయములో దావీదు తన మంచం మీద నుండి లేచి రాజమందిరపు పైకప్పు మీద నడిచాడు. ఇది విశ్రాంతి క్షణం అనిపించినా నిజానికి అది ఆత్మీయంగా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఇక్కడే అతని చూపు బత్షెబాపై పడింది. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 14, 15 వచనాల ప్రకారం పాపం ఎప్పుడూ ఒక చూపుతోనే మొదలవుతుంది. మనిషి తన స్వకామము చేత లాగబడి శోధింపబడును. కామము గర్భం ధరించి పాపమును జన్మింపజేయును. దావీదు కథ ఈ వాక్యానికి సజీవ ఉదాహరణ. మొదట అతడు చూశాడు, తరువాత విచారించాడు, తరువాత పిలిచాడు, చివరకు పాపం చేశాడు. ఒక పాపపు ఆలోచనను ఆపకపోతే అది చర్యగా మారుతుంది. ఒక పాపపు చర్యను అంగీకరిస్తే అది అలవాటుగా మారుతుంది. ఒక పాపపు అలవాటు మనిషి స్వభావాన్ని ప్రభావితం చేస్తుంది. దావీదు రాజు, అతనికి ఆజ్ఞాపించే శక్తి, అధికారము ఉన్నాయి. కానీ సామెతల గ్రంథము 16వ అధ్యాయము 18వ వచనం ప్రకారం గర్వం నాశనమునకు ముందుగా వచ్చును. అధికారం వినయముతో దైవభక్తితో నియంత్రించబడకపోతే అది ప్రమాదకరం. గొలియాతును జయించినప్పుడు దావీదు వినయంగా దేవుని నామాన్ని ఘనపరిచాడు. కానీ ఇప్పుడు అతడు తన అధికారం మీద ఆధారపడ్డాడు. ఎవరు నన్ను ఆపరు అనే ఆత్మవిశ్వాసము, ధైర్యము దేవునిపై ఆధారపడే హృదయాన్ని తగ్గించింది. ఆత్మీయ విజయాలు కూడా మనం అప్రమత్తంగా లేకపోతే గర్వానికి కారణమవుతాయి. దావీదు పాపం చేసిన తరువాత మౌనంగా ఉండలేదు. చేసిన పాపమును దాచడానికి ప్రయత్నించాడు. ఊరియాను ఇంటికి పంపించడం ద్వారా తన తప్పును కప్పిపుచ్చాలని ప్రయత్నించాడు. అది పనిచేయకపోవడంతో అతని యుద్ధములో ముందు వరుసలో ఉంచి మరణానికి గురి చేశాడు. ఒక పాపాన్ని దాచేందుకు మరొక పాపం.
మరొక దాన్ని కప్పేందుకు ఇంకొకటి. ఇలా పాపం చక్రంలా పెరుగుతుంది. సంఖ్యాకాండము 32వ అధ్యాయము 23వ వచనం ప్రకారం, మీ పాపము మిమ్మును వెదుకును. మనం దాచిన దేవుని దృష్టికి పాపమును దాచలేము. మన పాపము మనుషుల కళ్ళకు కనిపించకపోయినా దేవుని పరిశుద్ధ దృష్టికి ప్రతిదీ స్పష్టంగా కనిపిస్తుంది. దావీదు కథలో మరో లోతైన కోణం అతని అంతర్గత స్థితి. కీర్తనల గ్రంథము 51వ అధ్యాయము చదివితే అతని పశ్చాత్తాపం ఎంత లోతైనదో తెలుస్తుంది. దేవా, నాలో శుద్ధ హృదయము కలుగజేయుము అని అతడు విలపించాడు. ఇది కేవలం క్షమించమని అడిగిన ప్రార్థన కాదు, హృదయ మార్పును కోరిన ప్రార్థన. అతడు తన పాపాన్ని సమర్థించుకోలేదు, పరిస్థితులను నిందించలేదు, ఇతరులపై బాధ్యత మోపలేదు. నేనే పాపము చేసి తిని అని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే బాధను అనుభవించడం మాత్రమే కాదు, మన హృదయం మారాలని కోరుకోవడం. ఇక్కడ మనకు ఒక గొప్ప ఆత్మీయ పాఠం ఉంది. దావీదు పడిపోయిన కారణాలు మన జీవితాల్లో కూడా కనిపించవచ్చు. బాధ్యత నుండి దూరం కావడం, సౌకర్యం మీద ఆధారపడటం, చూపును పాపము నుండి నియంత్రించకపోవడం, అధికారం లేదా స్థానం మీద ఆధారపడి గర్వముతో పాపాన్ని దాచే ప్రయత్నం చేయడం. కానీ ఇదే సమయంలో దావీదు జీవితంలో కనిపించే కృప కూడా మనకు ఆశను ఇస్తుంది. పాపం మనల్ని పడగొడుతుంది, కానీ పశ్చాత్తాపం మనల్ని తిరిగి నిలబెడుతుంది. దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదును గద్దించాడు. అది శిక్ష కాదు, అది దేవుని యొక్క కృప. దేవుడు ప్రేమించిన వారిని తన కృపచేత సరిదిద్దుతాడు. దావీదు జీవితం మనకు చెబుతున్నది ఏమిటంటే, దేవుని మనసుకు నచ్చిన వాడైనా జాగ్రత్తను కోల్పోతే పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ దేవుని కృపతో నిజమైన పశ్చాత్తాపంతో తిరిగి వస్తే దేవుడు మళ్ళీ మనలను తన మహిమ కొరకు ఉపయోగిస్తాడు. దావీదు పాపం అతని జీవితాన్ని మచ్చవలె చేసిన అతని పశ్చాత్తాపం అతని హృదయాన్ని దేవునికి మరింత దగ్గరగా చేసింది. కాబట్టి ఈ కథ ఒక హెచ్చరిక మాత్రమే కాదు, కానీ ఇది దేవుని పిలుపు కూడా. మనం జాగ్రత్తగా జీవించాలి, దేవుడు మనకు ఇచ్చిన బాధ్యతను గౌరవించాలి, మన చూపును కాపాడుకోవాలి, దేవుడు మనకు ఇచ్చిన అధికారాన్ని వినయముతో ఉపయోగించాలి. పాపం చేస్తే దాచుకోకుండా ఒప్పుకోవాలి. అప్పుడు మన జీవితం కూడా కీర్తనల మాదిరిగా దేవుని మహిమను ప్రకటిస్తుంది.